మేము మా డ్వాక్రా వాళ్ళని, మా పార్టీ నాయకుల్ని, మా బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, మా పార్టీ నాయకులు అందరూ కూడా డోర్ టు డోర్ వచ్చి అప్లికేషన్ మీకు సోలార్ కనెక్షన్ పెట్టించడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఈ పథకం మనకి మంచి పథకం. ఇందాక చెప్పాం, మేమేదైనా చెప్పామంటే మీకు మంచి జరిగేటట్టయితేనే చెప్తాం. ఇవాళ 80,000 సబ్సిడీ, 2,20,000 బ్యాంకు లోను, 1,20,000లో 1,350 రూపాయలు నెలకి ఇన్స్టాల్మెంట్, కరెంటు బిల్లు కట్టుకునే విధంగా దానికి ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటే మనకి 30 సంవత్సరాల పాటు ఉచితంగా కరెంట్ ఇస్తుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరూ కూడా వినియోగంలో తీసుకోండి. మీకు ఎటువంటి నిర్వహణ బాధ్యతలు కానీ, మెయింటెనెన్స్ కానీ, దాంట్లో వచ్చే సమస్యలు కానీ మీ కరెంటు ఏఈ గారు, మీ కరెంటు లైన్ మ్యాను, అలాగే కంపెనీ ప్రతినిధులు వాళ్ళే నిర్వహిస్తారు.